పాఠశాల స్థాయి విద్యార్థులకు ఉత్తమ గుణాత్మక విద్యను అందించడానికి ఎలాంటి ఉపాధ్యాయుడు అవసరం? ప్రశ్న మళ్ళొకసారి రిపీట్ చేస్తే చూడండి. పాఠశాల స్థాయి విద్యార్థులకు ఉత్తమ గుణాత్మక విద్యను అందించడానికి ఎలాంటి ఉపాధ్యాయుడు అవసరం? ఉన్నత విద్యార్హతలు ఉండాలి, శిక్షణ పొంది ఉండాలి, అనుభవజ్ఞులై ఉండాలి, అంకిత భావం ఉండాలి. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆప్షన్ ఫోర్ అంటున్నారు, ఆప్షన్ ఫోర్ కాదు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆప్షన్ టూ, శిక్షణ పొంది ఉండాలి అనేది సరైన సమాధానం. Option two is the right answer అండి. ఆప్షన్ ఫోర్ కాదు, చాలామంది ఆప్షన్ ఫోర్ అంటున్నారు, కాదు. పాఠశాల స్థాయి విద్యార్థులకు ఉత్తమ గుణాత్మక విద్యను అందించాలంటే ఫస్ట్ ట్రైన్డ్ అయి ఉండాలి టీచర్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండు వందల నలభై రెండో ప్రశ్న. సర్వశిక్ష అభియాన్ పథకం ప్రవేశపెట్టినప్పటి నుంచి ఏ విషయంలో బాగా అభివృద్ధి జరిగిందని చెప్పొచ్చు? సర్వశిక్ష అభియాన్ పథకం ప్రవేశించి ప్రవేశపెట్టినప్పటి నుంచి ఏ విషయంలో బాగా అభివృద్ధి జరిగిందని చెప్పొచ్చు? పాఠశాలలో విద్యార్థుల నమోదు, ఉపాధ్యాయుల నియామకం, పాఠశాలలో మౌలిక వసతుల కల్పన, డ్రాపౌట్ విద్యార్థుల సంఖ్యను తగ్గించడం. ఇందులో ఏది రైట్ అనుకుంటారో అది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆప్షన్ వన్ కాదండి, option three is the right answer. పాఠశాలలో మౌలిక వసతుల కల్పన అనేది సరైన సమాధానం. Option three is the right answer. Next question చూడండి, రెండు వందల నలభై మూడో ప్రశ్న. ఉపాధ్యాయ విద్యతో పాటు నేర్పించాల్సిన అతి ముఖ్య లక్షణం ఏది? క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా. ఉపాధ్యాయ విద్యతో పాటు నేర్పించాల్సిన అతి ముఖ్య లక్షణం ఏది? ఆటలాడడం, కళలపై అభిరుచి, క్రమశిక్షణ, జాతీయభావం. రెండు వందల నలభై మూడో ప్రశ్నకి ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి. క్రమశిక్షణ అండి, వెరీ గుడ్ ఆన్సర్ అండి. చాలామంది ఆప్షన్ త్రీ అన్నారు, very good very good very good answer అండి. ఆప్షన్ త్రీ క్రమశిక్షణ ఉండాలి. ఉపాధ్యాయ విద్యతో పాటు అతి ముఖ్యంగా నేర్పించాల్సింది క్రమశిక్షణ. రెండు వందల నలభై నాలుగోది, విద్యారంగంలో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనేది క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా. విద్యారంగంలో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనేది నల్లబల్లలకు రంగు వేయడం, ఏకోపాధ్యాయ పాఠశాలను తయారు చేయడం, పాఠశాల కనీస అవసరాలను తీర్చడం, ఉపాధ్యాయ నియామక కార్యక్రమం. ఏది రైట్ ఆన్సర్ అనుకుంటారో అది కామెంట్ రూపంలో తెలియజేయాలి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. పాఠశాల కనీస అవసరాలను తీర్చడం అనేది ఇక్కడ right answer. Operation black board అనేది పాఠశాలల యొక్క కనీస అవసరాలను తీర్చడం. Very good answer, very good comment. రెండు వందల నలభై ఐదో ప్రశ్న, బోధనా లక్ష్యాలను ఎన్నుకునేది ఎవరు? క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా. బోధనా లక్ష్యాలను ఎన్నుకునేది ఎవరు? ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు, విద్యార్థి, పైవారందరూ. రెండు వందల నలభై ఐదో ప్రశ్న కూడా ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఆప్షన్ వార్ ఆప్షన్ ఫోర్ కాదండి, ఉపాధ్యాయుడు is the right answer. ఇక్కడ బోధనా లక్ష్యాలను ఎన్నుకునేది ఉపాధ్యాయుడు. Option two is the right answer. Very good అండి, వెరీ గుడ్. కొంతమంది ఆప్షన్ టూ అంటున్నారు, కొంతమంది ఆప్షన్ త్రీ అంటున్నారు, కొంతమంది ఆప్షన్ ఫోర్ అంటున్నారు. ఇక్కడ ఉపాధ్యాయుడు అనేది సరైన సమాధానం. రెండు వందల నలభై ఆరో ప్రశ్న చూడండి. పాఠం చెప్పే ముందు ఉపాధ్యాయుడు ఏం చేయాలి? పాఠం చెప్పే ముందు ఉపాధ్యాయుడు ఏం చేయాలి? పాఠం ఆవశ్యకతను చెప్పాలి, పాఠం క్లిష్టతను తెలపాలి, విద్యార్థులను నిశ్శబ్దంగా ఉండమని కోరాలి, విద్యార్థులను పాఠం వైపు ఆకర్షించాలి. క్వశ్చన్ సింపులే అనుకుంటున్నా, కామెంట్ చేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. విద్యార్థులను పాఠం వైపు ఆకర్షించాలి. Option four is the right answer. పాఠం చెప్పే కంటే ముందు ఫస్ట్ విద్యార్థులను అటెన్షన్కి తెచ్చుకోవాలి. రెండు వందల నలభై ఏడో ప్రశ్న, తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి? రెండు వందల నలభై ఏడో ప్రశ్న, తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి? ఎల్లప్పుడూ గంభీరంగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి, విద్యార్థులను ఆకట్టుకోవడానికి హాస్యప్రియత్వాన్ని వినియోగించాలి, తరగతి గదిలో నవ్వకూడదు. చూస్తున్న మిత్రులందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెల సమాధానం తెలియజేయండి.
వెరీ గుడ్ ఆన్సర్ అండి. విద్యార్థులను ఆకట్టుకోవడానికి హాస్యప్రియత్వాన్ని వినియోగించాలి అనేది రైట్ ఆన్సర్. ఆప్షన్ త్రీలో ఉన్నటువంటి ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. Very good, very good. చాలామంది రైట్ ఆన్సర్ని కమెంట్ చేస్తున్నారు. Option three very good. ఇంకా అందరు కూడా కొంతమంది ఆప్షన్ వన్ అన్నారు. నెక్స్ట్ రెండు వందల నలభై ఎనిమిదో ప్రశ్న, ఒక విషయాన్ని బోధించే ఉపాధ్యాయుడికి ఒక విషయాన్ని బోధించే ఉపాధ్యాయుడికి ఏముండాలి? ఆ విషయం పట్ల అవగాహన ఉండాలి, విద్యార్థుల పట్ల అవగాహన ఉండాలి, అన్ని విషయాల్లో అవగాహన ఉండాలి, పైవన్నీ. చెప్పండి, మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటారో కమెంట్ రూపంలో తెలియజేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, పైవన్నీ. ఒక విషయాన్ని బోధించే ఉపాధ్యాయుడికి, ఒక టీచర్కి ఆ విషయం పట్ల అవగాహన ఉండాలి, విద్యార్థుల పట్ల అవగాహన ఉండాలి, అన్ని విషయాల్లో కూడా అవగాహన ఉండాలి. So option four is the right answer ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ రెండు వందల నలభై తొమ్మిదో ప్రశ్న, తెలుగు బోధించే ఉపాధ్యాయుడికి తెలుగు బోధించే ఉపాధ్యాయుడికి తెలుగు గురించి తెలిస్తే సరిపోతుంది, మిగతా బోధనా భాషలు గురించి కూడా తెలియాలి, అన్ని పాఠ్య విషయాల గురించి తెలియాలి, మిగతా పాఠ్యాంశాల గురించి తెలియడం అనవసరం. ఇందులో ఏది రైట్ ఆన్సర్? రెండు వందల నలభై తొమ్మిదో ప్రశ్నకి ఆప్షన్ కమెంట్ చేయాలి. ఆప్షన్ టూ అంటున్నారు, ఆప్షన్ టూ కాదండి, అన్ని పాఠ్య విషయాల గురించి తెలియాలి అనేది రైట్ ఆన్సర్. తెలుగు బోధించే ఉపాధ్యాయుడికి ఆ తెలుగులో ఉన్నటువంటి పాఠ్య విషయాల గురించి తెలుసుంటే సరిపోతుంది. ఇక్కడ option three is the right answer. ఎంతమంది రైట్ ఆన్సర్ని కమెంట్ చేస్తున్నారో చూడండి. Very good, very good. ఇంకా అందరు కూడా కమెంట్ చేయాలి. రెండు వందల యాభై ప్రశ్న, బోధన కంటే అభ్యసనకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే విధానం ఏది? క్వశ్చన్ మళ్ళొకసారి, బోధన కంటే అభ్యసనకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే విధానం ఉపాధ్యాయ కేంద్రీకృత బోధన, విద్యార్థి కేంద్రీకృత బోధన,